కోర్టు ఆర్డర్ ఆలస్యంగా వచ్చిన నేపథ్యంలో ఈలోపే పోలీసులు వాటిని కూల్చేశారు అని చెప్పి తెలుస్తోంది. మొత్తం అక్కడ నలభై రెండు ఇళ్లున్నట్టుగా తెలుస్తోంది. ఆ నలభై రెండు ఇళ్లను నేలమట్టం చేశారు పోలీసులు. అలాగే ఈ తంతు జరుగుతున్నప్పుడు సొసైటీ తరపున లాయర్లు సైతం అక్కడికి వచ్చారు. వాళ్ళను సైతం మనం స్క్రీన్లో చూస్తున్నాము. అయితే స్థానికులు అడ్డుకోవడానికి చాలా ప్రయత్నించారు, కానీ పోలీసుల సహకారంతో ఆ ఇళ్లను కూల్చేసిన దృశ్యాలను చూస్తున్నాము. అయితే మొత్తం ఈ తంతంతా పూర్తయిన తర్వాత సుప్రీంకోర్టు నుంచి స్టే ఆర్డర్, వాటిని కూల్చొద్దు అంటూ స్టే ఆర్డర్ వచ్చింది. అయితే స్టే ఆర్డర్ ఆలస్యం కావడంతో ఈలోపు ఈ ఇళ్లను అధికారులు కూల్చేశారు.
ఈ ప్రాంతం అంతా తిరిగి ఆయన గెలవాలి, మంచి ప్రభుత్వం రావాలి అని అనుకొని మేము అంత ఓట్లు వేయించి అన్ని చేస్తాం. మరి కనీసం మేము అందరికి లెటర్స్ పెట్టాం కదా, కనీసం ఒక్కరైనా స్పందించలేదు. ఇప్పుడు మేము ఏమైపోవాలి? మా పరిస్థితి ఏంటి? మరి ఎనభై ఒకటిలో వాళ్ళది ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్లు ఆపాలి కదా మేడం. పోనీ స్థలాల్లో బోర్డులైనా పెట్టాలి కదా, ఇవి సీలింగ్లో ఉన్నాయి, ఇవి కొనటానికి అమ్మటానికి జరగవని చెప్పాలి కదా. మాకేమి తెలియవు, మేము కొనుక్కున్నాము. కొనుక్కున్నప్పుడు మరి ఇప్పుడు మమ్మల్ని కూల్చేస్తుంటే మరి న్యాయ వ్యవస్థ ఏం చేయాలి? న్యాయం చేయమని వాళ్ళ దగ్గర దేహాన్ని అడిగి కాళ్ళు పట్టుకుంటే వాళ్ళు ఏమంటున్నారు, మేము పదిహేను మంది లాయర్లు కూర్చొని లా రాసాము, ఇది ఎవడు ఏం చేయలేడు, నీకు చేతనం చేసుకోపో, ఏం పీక్కుంటో పీక్కుమన్నాడు. అదైనా మాట్లాడి మాట్లాడే లాయరు. మాకు న్యాయం ఏంటి? సొసైటీ మీద ఎంక్వైరీ కావాలి మాకు.
సొసైటీ మీద ఎంక్వైరీ వేసి ఇది అది ఫేక్ సొసైటీ, అది ఎప్పటి నుంచి ఉంది.
అది ఫేక్ సొసైటీ.
సొసైటీని బ్రతికించుకొని కోర్టులో సదాశివ ఈ లా లాయర్లు ఈ కాగితాలు లుసుకులో ఉన్న కాగితాలు లుసుకులో ఉంది, వీళ్ళు వీళ్ళు కొనేసుకుంటే ఇన్ని చేతులు మారుతుంటే ఎనభై ఒకటి నుంచి ఏం చేశారు? రెండు వేల పదమూడు రెండు వేల పదమూడులో కట్టుకున్నాం ఇల్లు, పక్కాగా ఇల్లు కట్టుకున్నాం. ఇంటి ప్లాన్ ఉంది, బ్యాంకి లోన్ ఉంది, కరెంటు బిల్లులు ఉన్నాయి, నీటి పన్ను ఉంది, ఇంటి పన్ను ఉంది.
ఇంటి పన్నులు ఉన్నాయి.
ఇన్ని ఉండి గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇలా మమ్మల్ని ఇంత రోడ్డును పడేటు ఇంత అన్యాయం.
మేము పదేళ్ళ నుంచి మేము పోరాడుతూనే ఉన్నామండి, అందరి దగ్గరికి తిరుగుతూనే ఉన్నాము.
రెండు వేల పదమూడు నుంచి కడుతున్నాము.
ఏమంటే మేము పే- మేము పేదలము, మాకు అండ ఎవరు లేరు అని చెప్పి ఇన్- ఇన్- ఇలా ఇలా కూల్ చేస్తారండి. మరి ఇంత మరి ఇంత అన్యాయంగా చేస్తారా అండి?
చర్చి కాబట్టి కూల్చేశారు. ఏమండి, మా ఇళ్ళని కూల్చారు, మా దేవుణ్ణి కూడా కూల్చారండి.
ఒక ఒక అడ్వకేట్.
మా దేవుడండి, మా దేవుణ్ణి కూలుస్తున్నారు. ఏంటంటే అంటే మమ్మల్ని.